సమ్మర్ వచ్చేటప్పుడు అయినా నేను ఎప్పుడైనా అంతే 1 మంత్కి ఒకసారి ఇలాంటి పనులు చేసుకుంటాను. అయితే జొన్నలు తెప్పించిన నేను సూపర్ మార్కెట్లో. ఇవి కడిగి ఆరబెట్టుకొని మనము ఎప్పుడు కానీ హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. మళ్ళీ సమ్మర్లో ప్లస్ ఏమంటారు ఈజీగా అవుతుంది. మళ్ళీ ఇలా ఒకసారి 1 మంత్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు నెల అంతా ఈజీగా ఉంటుంది. ఇట్లా టబ్బులో కొన్ని వాటర్ పోసుకొని పచ్చజొన్నలు 1 కేజీ తెప్పించిన. ఇందులో ఇప్పుడు ఏమి ఇసుక వస్తలేదు, ఇసుక వస్తే గాలించుకోవచ్చు. మీకు ఏమైనా అనుమానం ఉంటే గాలించుకోండి. ఇసుక వస్తలేదు, ఇప్పుడు నీట్గానే వస్తుంది. చూడండి, ఇట్లా ఇట్లా కడిగితే పైన ఎంత చెత్త వస్తుందో ఒకసారి చూడండి. ఇట్లా మంచిగా 1కి 2 సార్లు కడుక్కోండి. ఏం ఉండదు అనుకుంటాం కానీ లైట్గా సన్న దుమ్ము ఉంటుంది. ఇట్లా చిన్న కట్టె పుల్లలు, తాళ్ళు అలాంటివి ఉంటాయి, పోతాయి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, తొందరగా ఎండుతాయి. ఇంకా ఎండలేదని పొద్దు ఇప్పుడు ఎండ వస్తే నైట్ వరకు ఎండుతాయి, అంత వేడి వస్తుంది, ఎండ బాగా కొడుతుంది కదా. చెత్త ఇట్లా ఉంటుంది, తాలు. ఇట్లా 1కి 2 సార్లు కడుక్కోండి. కాళ్ళు పడనీయకు. ఇట్లా మనం 1కి 2 సార్లు కడుక్కున్నాక మన జల్లిగుళ్ళలా ఇట్లా పోసుకోండి, వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. పచ్చజొన్నలు ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు తింటూరు కదా, షుగర్ లేని వాళ్ళు కూడా తినొచ్చండి, చాలా హెల్దీ ఇది. మొత్తం తెల్లజొన్నలు కూడా తినొద్దంట, పచ్చజొన్నలు కూడా వాడాలంటే నేను ఈ మధ్యలో ఏం చేస్తున్నా అంటే ఇదొక కేజీ, ఇదొక కేజీ, ఇగో తైదలు వీటిని ఏమంటారు, రాగులు అంటారు, తైదలు రాగులు అంటారు. ఇవి కూడా 1 కేజీ, 3 కలిసి కేజీ. నేను కేజీ లెక్క ఇది 2 కేజీలు ఉన్నాయి. ఇప్పుడు 1 కేజీ ఏమో పిండి పట్టించుకొస్తా, ఈ 3 కలిపి. 1 కేజీ ఏమో గట్క వేసుకుంటాం మనం. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, గట్క అంటే తెలుసు కదా, జొన్న అన్నం, దాని గురించి అని ఇవి 2 కేజీలు తెప్పించిన. ఇది 2 కేజీలు తెప్పించిన. ఇవి కూడా, ఇవి 2 కేజీలు ఎందుకంటే 1 కేజీ ఏమో ఇంట్లో పోస్తాయి, 3 కలిపి పట్టిస్తా. ఇంకొక కేజీ ఏమో అంబలికి, రాగి జావ గురించి. ఇవి కూడా ఇట్లా మంచిగా కడుక్కోవాలి. ఇట్లా ఒక 1 మంత్కి ఒకసారి చేసుకుంటే పనులన్నీ ఈజీగా అయిపోతాయి.
అయితే ఇవి మాత్రం జల్లట్లనే పోసుకోండి, ఇలాంటి జలిగిన్నెలలో పోసుకోకండి, ఇవి అందుకే వెళ్ళిపోతాయి. ఇంత చూసిరా, ఇట్లా క్లాత్లో పోసి ఎండకు పెట్టుకొచ్చుకుందాం. ఇట్లా ఒక పట్ట వేసుకొని ఇట్లా మంచిగా ఆరబెట్టుకోండి.
గట్టి చెప్పు.
ఒక నిమిషం ఇట్లా వేసుకొని ఒక పట్ట వేసుకొని దాని మీద క్లాత్ వేసుకొని ఇవైతే ఇట్లా ఆరబోసుకోండి మంచిగా. ఎండ మాత్రం ఏ దంచి కొడుతుంది, గంట సేపట్లో ఆరిపోతాయి ఇవి, అంత ఎండ కొడుతుంది. ఇవి మంచిగా ఎండినాక మనం ఇట్లా నోట్లో వేసుకుంటే కటుక్కుమనేటట్టు అయితే అప్పుడు గిండికి పంపియండి, పిండి పట్టించుకోండి. నేను సాయంత్రం చూపిస్తాను మళ్ళీ.
గట్టిగా.
ఓకే, నెక్స్ట్ ఇట్లా దేనికి అవే సపరేట్ ఎండ పోసుకోండి.
సౌండ్.
నెక్స్ట్ పొద్దున మనం అన్నీ కడిగి ఎండపోసుకున్నాం కదా, పిండి గిండికి ఇచ్చి పట్టించిన అవన్నీ కొంచెం ఇట్లా చల్లార పెట్టుకోవాలి. ఇది ఇదేమో జొన్నలు గట్కకు చేసిన, ఇది పిండి జల్లించుకోవాలి. ఇంకా ఇళ్ళకెళ్ళి గట్క మనం సపరేట్ చేసుకోవాలి, కొంచెం పిండి వెళ్తుంది అన్న. ఇదేమో అంబలికి, అదే జావా, రాగి జావా. ఇట్లా ఇవి మూడు కలిపినాయి. మూడుకి ఏది పచ్చజొన్నలు, తెల్ల జొన్నలు అండ్ ఇవి రాగులు. ఇంకా ఇవి ఈ మూడు కలిపి ఈ పిండి పట్టించిన. నెక్స్ట్ ఇట్లా బియ్య పిండి కూడా పట్టించి పెట్టుకున్నాం. ఇట్లా ఒక్కోసారి 1 మంత్కి ఒకసారి ఇట్లా నేను చేసుకుంటా. ఇప్పుడు మనము ఈ జావలకు నేను ఒట్టి జావ ఒట్టి ఇట్లా ఏమంటారు జావ ఇలా డైరెక్ట్ వేయనండి. ఇంకా అందులోకి నేను జొన్న పలుకులు వాడతా, ఏది మొక్కజొన్న పలుకులు వాడతా. అది ఇప్పుడు మనం గ్రైండర్ చేసుకొని జొన్న జావకు సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు కలిపి పెట్టుకుంటే పొద్దున మనం జావ చేసుకోవచ్చు. ఇవాళలోపు మనం చల్లారించుకోవాలి. చల్లార్చుకున్నాక కొంచెం ఇవి ఏమంటారు పట్టుకోవాలి. ఇవి జల్లించి పెట్టుకుంటే మనం ఎప్పుడు కానీ ఇట్లే పెట్టద్దు. జల్లించి పెట్టుకుంటే మనం ఎప్పటికప్పుడు తీసుకుంటా వేసుకోవచ్చు. ఇట్లే పెట్టి గాడికి ఊకి జల్లడ తీసి పట్టుడు అది ఇబ్బంది అనిపిస్తుంది. అన్నీ రాగానే చల్లార పెట్టుకున్నాక చల్లారినాక అందరూ అన్నీ జల్లడ పట్టుకోండి. ఇట్లా ఒకేసారి ఒక్కరోజు కష్టపడితే నెలంతా ఈజీగా మనకు పనులు సులభమవుతాయి. ఇక రోజు రోజు మళ్ళీ పట్టించుడు పిండిలే. మనము సూపర్ మార్కెట్లల్లో పిండి డైరెక్ట్ దొరుకుతుంది కానీ అంత టేస్ట్ అనిపించదు. మీరు ఇట్లా పట్టించుకొని చూడండి, టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మనం ఈ రొట్టె చేసేటప్పుడు కొందరికి రొట్టె సాగుతలేదు, జిగొస్తలేదు అది ఇది అని చెప్పి అంటారు కదా, ఇట్లా పట్టించి చూడండి. ఇట్లా అన్ని పిండులు ఇట్లా రెడీగా వేసి పెట్టుకోవాలి. గ్లాస్ ఇందులో వేసి పెట్టుకురు అనుకోండి, మనకు కొలత కూడా తెలుస్తుంది. ఇప్పుడు రోజు ఒక గ్లాసు మనకి ఎంతమంది ఉంటాం అని దాన్ని బట్టి ఇట్లా వేసుకోవచ్చు. ఇది మన జావలకు, రాగి జావలకు నేను ఇట్లా మొక్కజొన్న కంకులు ఎండిన కంకులు ఇక గింజలు తెప్పించుకున్నా. ఇవి గ్రైండింగ్ చేసుకోవాలి. ఏంది చిన్న పలుకుల్లాగా గ్రైండింగ్ చేసుకోవాలి. జావలకు చాలా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇవి మధ్య మధ్యలో పండ్లకు తగులుతుంటాయి, మంచిగా అనిపిస్తుంది. కొందరు ఓట్స్ వేసుకుంటారు, కొందరు ఇవి వేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. మా అత్తమ్మ వాళ్ళు ఇట్లే ఇవే వేసుకుందరు, జొన్న పలుకులు వేసుకుందరు. మొక్కజొన్న, జొన్న అంటే మొక్కజొన్న. చూసిరా, ఇగో ఇట్లా పిండి వస్తుంది. ఆ పిండి కింది తీసేస్తే మళ్ళీ ఇంట్లో ఇగో ఈ మొక్కజొన్నలు ఇట్లా చాట్లు వేసి ఇట్లా వేసుకోవాలి. ఇది మళ్ళీ గ్రైండింగ్ చేసుకుంటే ఇట్లా ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా అందులో ఇంకా కొంచెం ఇగో ఇలా కొన్ని దంగని ఉంటాయి, ఇవి తీసి మళ్ళీ గ్రైండింగ్ చేసుకోవాలి. పౌడర్ లాగా అవుతుంటుంది. చిన్న చిన్న పలుకులు మాత్రం అందులో వేసుకోవాలి. ఇట్లా మనం చేసుకున్న పలుకులు ఉన్నాయి కదా, మీ ఇష్టం ఎంత కావాలంటే అన్ని కావాలంటే అన్ని ఉంచుకోవచ్చు. నేను ఇగో ఇన్ని వేసుకుంటున్నా, జర ఇంట్లో వేసుకొని చాలు, నేను ఇంత పిండి వాడుకుంటా. ఇంకో ఇట్లా వేసుకొని దీనికి నేను ఒక 7 గ్లాసుల వాటర్ పోస్తా. ఒక్క గ్లాసు పిండికి 7 గ్లాసుల వాటర్ పోస్తా. 7
అంటే పొద్దున ఇప్పుడు 7 గ్లాసులు వస్తా మమ్మీ?
ఇవి ఇట్లా పోసి కలిపి పెట్టుకుంటాను అటు నైట్ ఇది. ఇంకా అప్పుడు నానమ్మ వాళ్ళు ఏం చేద్దరు, ఇది అంబలి అందరు 2 అయితే ఎండకు పెడదురు మధ్యాహ్నమే.
అవును.
మధ్యాహ్నం ఎండకు పెట్టి సూర్యరశ్మి దీన్ని తలగాలని చెప్పేసి ఇట్లా కలిపి పెట్టి ఎండకు మధ్యాహ్నం పెట్టి నైట్ అట్లే పెట్టి పొద్దున జావగద్దురు. అట్లా పులుపు ఎక్కువ కొంచెం. ఇది మన ఇష్టము, లూజ్ కావాలంటే లూజు, కొంచెం ఇంకా జర గట్టి కావాలనుకుంటే ఒక గ్లాస్ తక్కువ పోసుకోండి. ఇంకో ఇట్లా కలిపి పెట్టుకోండి నైటే. మీకు టైం లేదనుకుంటే పొద్దున మార్నింగ్ ఒక 2 అవర్స్ ముందైనా నానబెట్టి పెట్టుకోండి. ఇట్లా నానితే ఏంటంటే నాని పొద్దుల పిండి అడుక్కు పోతుంది. నేను పొద్దున చూపిస్తా, వాటర్ ఇట్లా పైకి వచ్చేస్తుంది. ఆ వాటర్తోనే మనం ఎసరు పెట్టుకొని జావా చేసుకుంటాం. ఓకేనా? నిన్న మనం నైటు నానబెట్టుకున్నాం కదా, ఇగో ఈ పిండి ఇట్లా మూత తీసి చూసుకుంటే ఇగో ఇట్లా ఉంటుంది పులిసినట్టు కొంచెము. మీకు ఒకవేళ పులుపు ఇష్టం లేదనుకుంటే మార్నింగ్ ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు నానబెట్టి పెట్టుకోండి. ఇగో మనం ఇక కొంచెం ఇగో అవి వేసినాం కదా, కొంచెం పొట్టు ఉంది, పొట్టు తీసేసుకోండి కొంచెం. ఏంటిది ఇగో ఇక పైన పైన నీళ్ళు ఇంట్లో పంపుకోండి ఇట్లా. ఇదే వేస్తారు అన్నట్టు. ఇది మన మొక్కజొన్నలది, నేను పొట్టు సరిగా జరగలే కదా, అది అన్నట్టు ఈ పొట్టు. ఇది ఇట్లా ఇది కొంచెం లైట్గా మసులుతుంది. మసిలినాక ఇప్పుడు మనం ఇది కలిపెట్టుకున్నాం కదా, ఇది ఇంట్లో పోసుకుందాం. ఇదైతే మసులుతుంది ఇక. ఇంకా మన అమ్మల పిండి ఉంటుంది కదా, కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెం వేసుకుందాం. ఇది మంచిగా ఒక 20 మినిట్స్ అట్లా, ఇంకెక్కువనే మనకి ఇట్లా మన జావలాగా ఇట్లా ఏర్పడుతుంది, తేనెలాగా వస్తుంది ఇట్లా మంచిగా. అట్లా అయ్యేదాకా ఉడకనివ్వాలి దీన్ని. మూత పెట్టకండి, మూత పెడితే పొంగిపోతుంది. కొంచెం సిమ్ముల్నే చిన్న మంట మీద లైట్గా ఇట్లా సైడ్కి పెట్టుకుంటూ, ఇట్లా సైడ్కి పెట్టుకుంటూ ఉడకబెట్టుకోండి.
ఇట్లా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసేయండి, మూత పెట్టుకోకండి, ఉట్టిగానే పొంగిపోతుంది. ఇట్లా మంచి ఇట్లా మొత్తం ఉడకాలి. ఇట్లా పిండి ఉడకకపోతే కొంచెం నొప్పి లేస్తుంది, కడుపులో నొప్పి లేసే అవకాశాలు కూడా ఉంటాయి. పిండి మంచిగా ఉడకనివ్వాలి. ఇట్లా ఎండాకాలం ఒక్కోసారి వేసి పెట్టుకుంటే ఈ జాబ్ ఒకసారి గట్టుకొక రోజు రొట్టె నైట్ ఎప్పుడైనా మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఎందుకంటే అది హీట్ అవుతుంది, చేయడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. ఈ జావ గట్క మాత్రం సమ్మర్ అయిపోయేదాకా యూజ్ అవుతుంది, కడుపుకు చలువనిచ్చేది, ప్లస్ హెల్దీ ఫుడ్. మళ్ళీ ఏమంటారు, వేరే టిఫిన్స్ పోయి కాడ గంటలు గంటలు ఉండి చేసేంత ఓపిక కూడా అనిపించేది. ఇప్పుడు ఇలా వేసుకోండి, చల్ల చల్లగా మంచిగా ఇంత మజ్జిగ పోసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇది మళ్ళీ పొద్దున తాగొచ్చు టిఫిన్ బ్రేక్ఫాస్ట్కు బదులు, మధ్యాహ్నము మనం అన్నం తిన్నాక మళ్ళీ పడుకొని లేస్తాం, అప్పుడు కావాలనిపిస్తుంది చల్ల చల్లగా. ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 డేస్ అయినా తాగొచ్చు, 3 డేస్ అయినా తాగొచ్చు, ఇది ఖరాబ్ కాదు. ఇది మొత్తం సిమ్ముల్నే ఉడికించండి, ఇంచుమించు ఉడికినట్టే. ఇలా మొక్కజొన్న పలుకులు ఉన్నాయి కదా, ఈ మొక్కజొన్న పలుకు ఉడికినప్పుడు ఇక దించేసుకోండి. మీకు తెలియని వాళ్ళకు తెలిస్తే మామూలుగా మనకు కొంచెం చిక్కగా తెలుస్తుంది, కొంచెం కలరు చేంజ్ అవుతుంది. మన పిండి పోసినప్పటికీ ఇప్పటికీ కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. అది వండుతుంటే వండుతుంటే మీకే తెలుస్తుంది. ఇలా వేసుకోండి. ఎండాకాలం చల్ల చల్లగా హాయి హాయిగా చల్వనిచ్చే అంబలి ragi java రెడీ అయింది. అంతేనండి, చాలా ఈజీగా. ఇటు వేరే పని చేసుకుంటూ ఇటు పొద్దుగాల మార్నింగ్ ఇక్కడ ఒకటి పెట్టేసుకోవచ్చు. అంతే. ఇందులోకి మనము చల్ల వేసుకున్నాము. చల్ల వేసుకొని అందులోకి ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇదైతే రెడీ చేసుకున్నాం. మళ్ళీ అంచుకు చింతకాయ చట్నీ, మామిడికాయ చట్నీ ఇష్టపడే వాళ్ళు అట్లా వేసుకోండి. మధ్య మధ్యలో ఇగో ఈ పలుకులు మాత్రం పంటికి తగులుతుంటే మంచి టేస్ట్ అనిపిస్తుంది ఈ మొక్కజొన్న పలుకులు. లేని వాళ్ళు ఒకప్పుడు బియ్యం గింజలు కూడా వేసేవాళ్ళు, కాకపోతే నాకు మొక్కజొన్న పలుకులు మంచి టేస్ట్ అనిపిస్తుంది ఇందులో.
చాలా మంచిగా ఉంది టేస్టు. ఈ మధ్యలో ఒకసారి రాత్రి నానబెడతాను, పొద్దున్న లేవగానే 2 గంటల ముందు నానబెడుతున్నా. కానీ ఇట్లా రాత్రి నానబెట్టుకొని ఇట్లా వేసుకుంటే టేస్ట్ ఇంకా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మధ్యాహ్నం కూడా తాగండి, మస్తు మంచిగా ఉంది టేస్ట్. 2 రోజుల దాకా ఖరాబ్ కాదు. వేడి వేడిగా కంటే చల్లగా ఇంకా బాగుంటుంది. వేడి వేడి కూడా బాగానే ఉంది. ఇలాంటి హెల్దీ రెసిపీ మీరు కూడా వేసుకొని తినండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.